ఇంకొకటి, pawan kalyan గారు మొన్న ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, గతంలో 40 సంవత్సరాల క్రితం హీరోలు మొత్తం టోటల్గా అడవిని కాపాడేవారు, అడవిని ప్రేమించేవారు, జంతు ప్రపంచాన్ని ప్రేమించేవారు, జంతువులకి ఎలా ఉండాలి అనేది ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీశారు రాజ్ కుమార్ గారు, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, వాళ్ళందరూ కూడా అలాంటి సినిమాలు తీసి ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఇచ్చేవారు. ఇప్పుడున్న హీరోలు మొత్తం టోటల్గా అడవిని కొల్లగొట్టి స్మగ్లింగ్ చేస్తూ మొత్తం టోటల్ ఏనుగు దంతాలు ఎగిరిపోతుంటే మొత్తం అడవి మొత్తం టోటల్గా అయిపోతుంటే మొత్తం వన్యప్రాణులన్నీ కూడా జనారణ్యంలోకి వచ్చేస్తున్నాయి. జనాల మధ్యలోకి వచ్చేస్తుంటే ఇబ్బంది కలుగుతాం, వాళ్ళకి నీడ లేక వచ్చేస్తున్నాయి, వాళ్ళకి తిండి లేక వచ్చేస్తున్నాయి. కనుక మనం ఈరోజు మన మెసేజ్ ఏమి ఇస్తున్నాము, మనం కాకపోతే ఆ రోజు ఇచ్చిన హీరోలకి ఈ రోజు ఇచ్చిన ఇప్పుడున్న హీరోలకి తేడా అది అనేది చెప్పి ఆయన అటవీ శాఖ మంత్రిగా, is a political లీడర్గా ఆయన ఒక అధ్యాయం చేసి ఈ మొత్తం టోటల్గా ఈ గంధపు చెక్కల స్మగ్లర్ని ఎలా పట్టుకోవాలి, ఈ మొత్తం టోటల్గా ఏనుగు దంతాలు ఏనుగుల్ని వన్యప్రాణాలను చంపేస్తున్న వాళ్ళని ఎలా పట్టుకోవాలి, ఈ అడవి మొత్తం సంపదను ఎలా కాపాడుకోవాలి, ఈ అడవి మొత్తం టోటల్గా ఏదైతే ఉందో గతంలో ఉన్న మాదిరిగా ఎలా ఉంచాలి అనేది ఆయన మీటింగ్లు పెడుతూ దాన్ని అధ్యయనం చేస్తూ దానికోసం ప్రెస్ మీట్ పెట్టారు తప్ప ఆయన సినిమాలకి ఏదో అల్లు అర్జున్ గారినో ఇంకొకరినో అనేది కాదు. ఆయన పొలిటికల్గా ఆయన ప్రెస్ మీట్ పెట్టారు, అందరికీ చెప్పాడు, అన్ని అంత ఇప్పుడున్న హీరోకి చెప్పాడు, గతంలో జరిగింది చెప్పాడు. కనుక దాన్ని ఒక సోషల్ మీడియాలో ఏదో అల్లు అర్జున్ గారికి వాళ్ళకి అల్లు అర్జున్ గారి ఇష్టం, అల్లు అర్జున్ గారి ఆయన వ్యక్తిగతం, ఆయన వైసీపీకి సపోర్ట్ చేసిన ఆయన వ్యక్తిగతం. కనుక ఈరోజు మళ్ళీ అల్లు అరవింద్ గారు వెళ్ళారు, బన్నీవాసు గారు వెళ్ళారు, మళ్ళీ అందరు సినిమాలు తీసుకెళ్లారు, ఆయన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో తీసుకెళ్తానన్నాడు. ఆయనకి ఎప్పుడు కూడా అక్కడే మనం మాట్లాడతారు తప్ప కోపతాపాలు ఉండవు. కనుక దాన్ని మళ్ళీ వేరే విధంగా ఎవరు కూడా అర్థం చేసుకోవద్దు. దయచేసి సినిమాని సినిమాలా చూడండి. ఏ సినిమా అయినా సినిమాని ఇండస్ట్రీలో ఆ నిర్మాత నష్టపోకుండా, డిస్ట్రిబ్యూటర్ నష్టపోకుండా, ఎగ్జిబ్యూటర్ నష్టపోకుండా చూడగలగాలని. అలాగే ఫ్యాన్స్ కూడా నచ్చితే చూడండి, నచ్చకపోతే మానండి, కానీ మీ ఇష్టం. ట్రోల్స్ మాత్రం చేసి సినిమా ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టొద్దు అనేది మా రిక్వెస్ట్. అది ఇది అయిపోయింది. మళ్ళా నేను ఇంకొకటి ఎఫ్డిసి చైర్మన్గా నేను ఆశిస్తున్నాను అనేది వాస్తవం. ఎఫ్డిసి చైర్మన్గా ఆంధ్రప్రదేశ్లో నేను ఆశిస్తున్నాను. నేను ఆశిస్తున్నాను అంటే నాకేదో పోస్ట్ కావాలని కాదు. నేను చంద్రబాబు నాయుడు గారితో, pawan kalyan గారితో నేను పనిచేసి నాకున్న అనుభవాన్ని నేను ఎట్టి బస్సు ఎఫ్డిసి చైర్మన్గా నాకున్న కలమ్మ తల్లి నాకు పెట్టిన తిండి చిన్నప్పటి నుంచి నేను తిన్న ఈరోజు ఇంత వాడిని అయ్యానంటే సినీ కలమ్మ తల్లి కాబట్టి, నేను ఆంధ్రప్రదేశ్లో నేను పుట్టి పెరిగాను విశాఖపట్నంలో కాబట్టి ఆ రుణం తీర్చుకోవడానికి నేను ఏ విధంగా వర్క్ చేయాలి, 160 జీవోలో ఉన్న ఎఫ్డిసిలో ఉన్న ల్యాండ్ని ఏ విధంగా చేయాలి, ఇక్కడ షూటింగ్లు కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో షూటింగ్లు ఎలా చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా డెవలపింగ్ చేయాలి, అలాగే మొత్తం టోటల్గా ఎక్కడ ఎంప్లాయ్మెంట్ అలాగే ఒక 10,000 మందికి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అలాగే ఎలా చేయించాలి, షూటింగ్స్ అన్నీ కూడా 40% అండ్ 50% అక్కడ షూటింగ్స్, తెలంగాణలో షూటింగ్స్, జిఎస్టీలు, ఇన్కమ్ ట్యాక్స్ అన్నీ కూడా మనకు వచ్చే ఇన్కమ్ని అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎంప్లాయ్మెంటు ఇవన్నీ కూడా రప్పించడానికి మాకున్న ప్రయత్నాల్లో విశాఖపట్నం, అలాగే రాజమండ్రి, విజయవాడ, కొత్తగా అమరావతిలో స్టూడియోస్, అలాగే తిరుపతి, మదనపల్లి ఇవన్నింటిలో ఇండస్ట్రీ డెవలప్ చేయడానికి వాళ్ళతో కూర్చొని పని చేయడానికి నాకు భాగ్యం కల్పించడానికి ఒక్కసారి మీతో వర్క్ చేయడానికి మాకు అవకాశం ఇస్తే బాగుంటుంది. నా ఇండస్ట్రీకి, నా ఇండస్ట్రీని.